నత్తలకైతే మళ్ళీ వచ్చేస్తానండి. చూడండి, ఇలా ఉంటాయి నత్తలు. ఇదిగోండి, నత్త ఇలా ఉంటుందండి నాచుతో. చూసారా? కొండ పక్కన వచ్చానండి, కాలువ దగ్గర నత్తల కోసం.
టీక ముక్క పేరు, భలే పేరు.
నాకొద్దు బావ. ఏంటండి ఇది, హల్వానా?
హల్వా ఉందా, మసాలా బఠానీలు ఉన్నాయి.
హల్వా ఉందంట, మసాలా బఠానీ ఉందంట. ఇదిగో ఈ బావగారు అయితే కొనుక్కొని తింటున్నారు టైం పాస్కి. బావగారు ఈ గేదెలు అనమాట.
కనపడిందంటే అవి చేసేస్తాడు.
అవునా? ఇదిగోండి ఈ కొండ, ఇక్కడే మనము ఏరుతున్నాం అనమాట నత్తలు. కనిపిస్తున్నాయండి రెండు. ఇలా నాచుతో కలిసి ఉంటాయి నత్తలు ఈ విధంగా. ఇక్కడెక్కడో కనిపించిందండి, అక్కడ ఉంది అది. ఇందాక ఒకటి బయటికి కనిపించింది, లోపలికి వెళ్ళిపోయింది అనుకుంటా. అయిగోండి, కనిపించినాయండి మీకు. ఇప్పుడైతే మనం లోపలికి దిగాలి. అమ్మా, తప్పదు, నీటిలో దిగాలి. ఇదిగోండి మొత్తం మూడు. ఇప్పుడేమో టైము 4 అవుతుంది, 4 అయిపోయిందండి, 5 అవుతుంది. మనకైతే లైటింగ్ తక్కువైపోయింది, ఏమో నాచుతో కలిసిపోయి ఉన్నాయి, సరిగా కనిపించట్లేదు. ఇదిగోండి మనకి ఇంకో నత్త అయితే కనిపించింది చూడండి. ఇదిగోండి, ఓకేనండి. దీంతో పాటు ఇంకో రెండు కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దురు. ఇదిగోండి కనిపిస్తున్నాయి కదండి. బట్టలు అయితే సగం తడిసిపోయినాయండి చూడండి.
ఫైనల్‌గా అయితే మనకి ఇన్ని దొరికినాయి. ఉన్నాయి కానీ అక్కడ అవతల గొయ్యి లోతండి. మధ్యలో కనిపిస్తున్నాయి కానీ మనం దిగలేము, తీయలేము కూడా. వాటర్ తగ్గాక తీయగలం. ఇంటికాడ కొన్ని ఉన్నాయి కదండి, వాటితో సరిపోతాయి అన్నమాట. మొన్న చేపలకి వెళ్ళి తెచ్చినవి ఉన్నాయి కదా, వాటితో పాటు సరిపోతాయి. వీటిని కూరొండి మా ఫ్రెండ్కి తీసుకెళ్ళాలి. ఏ ఫ్రెండ్ అన్నది మీరు కూడా చూద్దరు, సరేనండి. ఎందుకంటే తను ఫోన్ చేసినప్పుడల్లా నత్తలు దొరికితే చెప్పవే అని అడుగుతుంది. ఓకే, అలాగే మనం కూర వండినట్టు ఉంటుంది, తనకి తీసుకెళ్ళినట్టు కూడా ఉంటుంది కూర. అందుకే నేనైతే కూర అయితే వండుదాం అనుకుంటున్నాను. సరేనండి, వెళ్ళిపోతున్నాను. చూడండి, సాయంత్రం 5:30 అయిపోతుంది. క్లైమేట్ బాగుందండి, పచ్చగా. మా ఊరు చూడండి, పంట పొలాల వైపు నుంచి అందంగా ఉంది కదండి. నేనైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నానండి. మొన్న చేపలకి వెళ్ళి తెచ్చిన నత్తలు ఇందులో వేసాను. మొన్నటివి అడుగుకెళ్ళిపోయినట్టున్నాయి. అడుగునున్నాయండి. అడుగున ఇప్పుడు ఇవి కూడా ఇందులో వేసేస్తాను, ఎందుకంటే ఇవాళ వండను కదా, సాయంత్రం అయిపోయింది. ఇవి మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళే రోజున వండాలన్నమాట. వర్షం అయితే పడుతూనే ఉందండి, రోజు వర్షమేనండి. మరుసటి రోజు అండి ఇది, రెండవ రోజు అన్నమాట. వర్షం అయితే పొద్దున్నుంచి పడతానే ఉందండి. ఇగోండి మొత్తం అన్నీ అయితే ఇన్నండి. ఇవన్నీ శుభ్రం చేస్తే ఎన్నో అవ్వండి, ఇంతే అవుతాయి.
ఇగోండి ఉడకబెట్టిన తర్వాత ఇలా ఇలా వచ్చినాయి అన్నమాట.
చిన్నప్పుడు వీటితో డబ్బులని ఆడుకునేవాళ్ళమండి. మా చిన్నప్పుడు. ఇవి. బాగున్నాయి కదండీ! చూసారు కదండీ ఎన్నయినాయో శుభ్రం చేసేసరికి. ఇవండి. ఇన్నయినాయి అంతే. ఎక్కువ అవ్వండి నత్త మాంసము. మొత్తం శుభ్రం చేస్తే ఇలా కొద్దిగా అవుతాయన్నమాట. ఇంక మనకు కావాల్సినవన్నీ రెడీ అండి. ఉల్లి, పచ్చిమిర్చి, అలాగే ఇది అల్లం వెల్లుల్లి జీలకర్ర ముద్ద.
కడుపు నిండిందా? లేకపోతే నచ్చుకుంటావా? అన్నం కొంచెం నడుపుతావా? అన్నం తింటే జ్వరం తగ్గుతుంది, అర్థమైందా? చికెన్ ఏమో తిన్నావా? నాకు అనిపిస్తుంది. చక్కగా టేస్ట్ చేస్తే తినలేదు. చక్కగా.
మిగిలిన అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అండి. ఎలా వచ్చిందో చూడండి చివరిగా అయితే. ఇదండి నత్తల కూర. నత్తలు కనీసం సంవత్సరానికంటే ఒక్కసారైనా తినాలంట. ఆల్రెడీ ఇదివరకు 2 వీడియోస్లో చెప్పాను. ఎందుకంటే మన కడుపులో అనుకోకుండా వెంట్రుకలు లాంటివి ఒకవేళ వెళ్ళిపోతే, అలాంటివి, నెక్స్ట్ గడ్డలు లాంటివి ఉంటే, కణుతులు లాంటివి ఉంటే, ఏవో బల్లలు అంటారు, కడుపులో బల్లలు పెరుగుతాయంట. అలాంటివి ఉంటే కరిగిపోతాయంట నత్తల కూర తినడం ద్వారా. అందుకు దొరికితే 2-3 సార్లైనా తినొచ్చంట. కానీ ఇవి దొరకడం చాలా కష్టమండి. నిజంగా నేను చాలా సాహసమే చేశాను అనుకోవాలి అయితే తేవడానికి. నాకైతే చాలా ఇష్టమండి నత్తల కూర. మాంసం కూరలాగానే ఉంటుందండి ఇది. మనం మాంసం తింటే ఎలా ఉంటుందో మాంసం అలానే ఉంటుంది. నత్త మాంసం చాలా గట్టిగా ఉంటుంది.
మా ఫ్రెండ్‌కి పట్టుకెళ్దామని వండాను. ఈ వర్షం ఏమో పడింది పడతానే ఉందండి. అదేమో నేను నత్తలు తిని 3 సంవత్సరాలు అవుతుంది చెల్లి, ఎక్కడ కొందామన్నా ఎక్కడ దొరకట్లేదని అది. అయితే నేనేమో ఎక్కడైనా దొరికితే తీసుకొస్తానులే అని చెప్పాను. అదేదో కూర తీసుకొని కూరొండి తీసుకెళ్తే మంచిది కదా అని ఇంక నేనే కూర వండేసాను అనమాట. మరి రేపొద్దున వెళ్ళనిస్తుందో లేదో ఈ వర్షం తెలియట్లేదండి. చాలామంది నత్తలా అవి తింటారా, అవి తినొచ్చా అని కామెంట్ చేస్తూ ఉంటారు. తినొచ్చండి నత్తలు, ఆరోగ్యానికి చాలా మంచి అనమాట. ఇవి మేలు చేస్తాయి అన్నమాట ఆరోగ్యానికి. నా వంటలు చైనీస్ వంటలు అనిపిస్తాయి కదండి ఒక్కోసారి. <laughs> నాకు కూడా కొంచెం అలానే అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. మీకు కూడా నత్తలు ఎక్కడైనా దొరికితే వండుకొని తినండి. పెద్ద పెద్ద నత్తలు అయితే ఇంకా మంచిగా ఎక్కువ మాంసం ఒదుగుద్ది అనమాట. ఇవి చిన్న నత్తలు కదండి, అందుకే చూసారా ఎన్ని శుభ్రం చేస్తే ఎన్ని అయినాయో. చాలా రుచిగా ఉంటుంది కూర అయితే. ఈ నత్త మాంసం కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం సౌండ్ వస్తుంది నమిలేటప్పుడు. సరేనండి. నత్త కూరలో, ఈ నత్తల కూరలో ఇది పచ్చెనగపప్పు వేసి వండుతారు. అలాగే పచ్చడి నూనె పై తేట ఉంటుంది కదా పచ్చడి, అది కూడా వేసి వండుతారు. ఆ రెండు నేను ఆల్రెడీ పాత వీడియోస్లో చేస్తాను. ఇప్పుడైతే మామూలుగా వండేసాను అనమాట. మామూలుగా వండినా చాలా రుచిగా ఉంటుంది అనమాట. సరేనండి, మరి ఉంటాను. బాయ్ బాయ్. మీ పల్లెటూరు అమ్మాయిని.